కరీంనగర్ పట్టణంలోని సీతారాంపూర్ కాలనీలో నిర్వహించిన కుంకుమ పూజ, అభిషేకం, పడి పూజలు ఆధ్యాత్మిక వాతావరణంలో అత్యంత ఘనంగా సాగాయి. కాలనీ మహిళలు, స్థానిక భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడంతో కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణ నెలకొంది. పూజా కార్యక్రమం ప్రారంభం నుండి ముగింపు వరకు శ్రద్ధ, భక్తి, శాంతి, సౌహార్దత స్పష్టంగా కనిపించాయి. సాంప్రదాయ వైభవం ప్రతిబింబం కుంకుమ పూజ మహిళా శ్రేయస్సు, ఇల్లంతా ఐశ్వర్యం, శాంతి పెరిగేలా చేసే ఆచారంగా భావించబడుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు దీపాలతో, సంప్రదాయ పద్ధతులతో పూజలు నిర్వహించడం ప్రాంతీయ సంస్కృతికి అద్దం పట్టింది. భక్తులు స్వామివారికి అభిషేకాలు చేస్తూ తరువాత నిర్వహించిన పడి పూజలో అయ్యప్ప స్వాములు పాల్గొనడం ఈ కార్యక్రమానికి ఆధ్యాత్మిక భరం తీసుకొచ్చింది. స్వాముల ఘోషలతో పరిసరాలన్నీ భక్తిరసంతో నిండిపోయాయి.
కొడుకరరా నా గణపతయ్యా, భూలోకము నువ్వు ఓద ఉన్నవా? కొడుకరరా నా గణపతయ్యా, భూలోకము నువ్వు ఓద ఉన్నవా?
బ్రహ్మాది బ్రహ్మాది
నీదు మహాత్మ్యము భావింపగనెంత వాడ పామరుడనో. నాదగు తల్లిదండ్రులు నాప్తులు, నాదగు తల్లిదండ్రులు నాప్తులు, దేవరని కన్న వేరే దిక్కెవ్వరయ్యా. ఆ, ఆ, దీవించి నన్ను సాగనంపవమ్మా. అమ్మ నేను భూలోకము దీవించి నన్ను సాగనంపవమ్మా. అమ్మ నేను పోతున్నా భూలోకము.
స్వామియే శరణం శరణమయ్యప్ప. ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప. ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప. సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ధూపం దీపం నైవేద్యం హారతి అయ్యప్ప స్వామి. యమదయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిరమానుషేభ్యః. ఓం జిగాతు భేషజం శన్నోऽస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
స్వామి శరణమయ్యప్ప, సద్గురునాథనే శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ద్వారా ఈరోజు కరీంనగర్ పట్టణంలో మన జిల్లా మన పడి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా ఉదయం నుంచి కార్యక్రమం జరుగుతున్నాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అతి సామాన్యమైన వ్యక్తి కూడా పూజ చేసుకోకపోతే ఈరోజు ఇక్కడ వచ్చేసి ఇదంతా వారి పూజనే, ఎవరైతే మనం చేసుకోలేకపోతున్నామని బాధపడతారో అలాంటి వారి కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఇందులో రండి. మీరు ఒక కొబ్బరికాయ కూడా తీసుకురాకపోయినా పర్వాలేదు, ఒక పువ్వు తీసుకురాకపోయినా పర్వాలేదు, ఇది మన పూజ, ఇది మన జిల్లా పూజ, ఇది మన స్వాముల పూజ అని ఓ వాతావరణం నాలుగు రాష్ట్రాల్లో, మహారాష్ట్రలో, కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో, మన తెలంగాణలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఇలాంటి కార్యక్రమం కోసం ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారు అధ్యక్షులు. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మేము ఒక ఆరు నెలల ముందు నుంచి మా ప్లానింగ్ ఉంటుంది. ఈ సంవత్సరం మీకు ఎంతమందికి అర్థమైందో తెలియదు. వచ్చే సంవత్సరం ఇంతకంటే వైభవంగా, ఇంతకంటే అంగరంగ వైభవంగా మనం తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం మనకేంటంటే మన జిల్లాల్లో పద్దెనిమిదో సంవత్సరపు యాత్ర చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో వారికి సామూహికంగా వేదమూర్తులతోని వేదాశీర్వచనము, అలాగే సామూహికంగా కొబ్బరి చెట్టు, అలాగే వారికి షాల్తో సన్మానం, ఇదంతా కూడా ప్రతి జిల్లాల్లో చేసుకుంటూ వస్తున్నాం ఈ కార్యక్రమం. అలాంటిదే మన కరీంనగర్లో కూడా చేద్దాం అనుకున్నాం. మరి మా ఆలోచన అయితే మాకుంది, ఇక్కడ ఎంతమంది వచ్చినా, ఒక్కరు వచ్చినా అదే మర్యాద జరుగుతుంది, వంద మంది వచ్చినా అదే మర్యాద చేస్తామని తెలియపరుస్తూ, ఇక ముందు రాబోయే రోజులలో శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ అధ్యక్షులు ఉంటారు. నేను పూజ చేస్తలేను అని ఎవరు బాధపడకండి, ఈ పూజ మన పూజ అని అందరూ భావించి అందరూ విజయవంతం చేయాలి.
స్వామి.
ఆ ఉద్దేశంతోనే కేవలం ఈ పూజలతోనే సరిపడకుండా మేము మూడు వందల అరవై ఐదు రోజులు ధార్మిక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ప్రతి ఇంట్లో కూడా ప్రతి బుధవారం భజన చేసి అయ్యప్ప దగ్గరికి కూడా రాలేని వ్యక్తికి మీ ఇంటికే మేము వచ్చి భజన చేస్తామనే ఒక కార్యక్రమం, ఇంటింటా భజన మన ఇంట్లో భజన అనే ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. అయ్యప్ప దగ్గర మీరు రాకండి, అయ్యప్పే మీ ఇంటికి వస్తాడు. అలాంటి ఒక కార్యక్రమం ప్రతి అమావాస్య రోజు. ఈరోజు చూడండి, ఇంతమంది మనం అన్నదానం, భక్తి, పూజ అన్నీ జరిగినాయి. అమావాస్య రోజు మన పెద్దల ఆశీస్సులు మనకు ఉంటాయి. ఆ రోజు ఉద్దేశంతో పదకొండు సంవత్సరాల క్రితం ఒక పులిహోరతో ప్రారంభించిన అన్నప్రసాదం ఈరోజు అమావాస్య రాగానే ఇరవై వేల మందికి ప్రతి అమావాస్య అన్నదానం పెడుతున్నాం, అన్నప్రసాదం అందిస్తున్నాం. నీగా ఉత్తరా నక్షత్రం రోజు ఉత్తరా నక్షత్రం రోజు ఇప్పుడు గంట సేపు పాడితే ఆనందం అనిపిస్తుంది, రెండు గంటలు పాడితే ఆనందం అనిపిస్తుంది. అలాంటి ఉత్తరా నక్షత్రం రోజు ఉదయం ఆరు గంటలకు మొదలు పెడితే సాయంత్రం ఆరు గంటల దాకా ఆరు గంటల సేపు విరామం లేకుండా నీ గానమే మా ప్రాణం అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టి యాభై ఐదు వేదికలు పూర్తి చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నాం. ధార్మిక కార్యక్రమాలు ఎండాకాలంలో చలివేంద్రం, మానవతంతో చేసే పని ప్రతిదీ మనం చేయాలి. ఎవరు ఆదుకుంటారు అంటే ప్రపంచంలో నా అయ్యప్పలు ఆదుకుంటారని ఒక విశ్వాసాన్ని మనం సమాజానికి అందించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చేశాం. ఇలాంటి కార్యక్రమాన్ని ప్రచారం తీసుకెళ్తున్నా. ముందుగా ఈరోజు మన బ్రహ్మ వేదమూర్తులు నిజంగా చాలా ఆనందంగా ఉంది. నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తాను, భజనలు చేస్తారు, శరణాలు చెప్తారు, అన్నీ అంటారు. కానీ మంత్రబద్ధంగా, శాస్త్రబద్ధంగా, రీతిబద్ధంగా ఈరోజు మన కరీంనగర్లో నిర్వహించిన బ్రహ్మగారికి సమితి తరఫున నా వ్యక్తిగతంగా కూడా వారికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాం. ఇట్టి కార్యక్రమాలు సహకరించిన అయ్యప్ప భక్తులు ఉదయం కూడా సామూహిక శరణఘోష అనే ఒక కార్యక్రమం, దాంతోపాటు హనుమాన్ చాలీసా చదివి ఊరూరా వాడవాడ ఇదొక మన సామూహికంగా ప్రపంచంలో ఈరోజు ఎవరి దిక్కు చూస్తున్నారంటే ప్రపంచంలో అత్యధికంగా కలిసిన దీక్ష ఏదైనా ఉంది అంటే నిర్భయంగా చెప్పొచ్చు, అయ్యప్ప దీక్షనే, అయ్యప్ప దీక్షనే. ఈ వాతావరణం కోసం చాలామంది దీన్ని చిన్న భిన్నం చేద్దామంటే అయ్యప్ప దీక్ష ఎలాంటిదంటే రబ్బరు చెండు లాంటిది, మీరు ఎంత కింద కొడితే అంత పైకి లేస్తుంది. అందుకని అయ్యప్ప అంటే అగ్నిగోళం, చూడడానికి ప్రయత్నం చేయండి కానీ తాకడానికి మాత్రం ఎవరు ప్రయత్నం చేయకండి అని మళ్ళొకసారి మీ అందరికీ వినిపిస్తూ ఈ ఈరోజు కుంకుమార్చన కానీ మరి ఈరోజు ఇప్పుడు సామూహిక పుష్పార్చన జరగబోతుంది. మీరందరూ పాల్గొన్న వాళ్లకు అయ్యప్ప స్వామి సంపూర్ణంగా ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ ఇవ్వాలని కోరుకుంటూ కరీంనగర్లో ఉన్న ప్రతి గడప కూడా ఆనందంగా ఉండాలనే లోక కళ్యాణం కోసం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం కాబట్టి సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్త సుఖినో భవంతు.
న్యాయేన మార్గేణ మహిం మహేశాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు.
నా పేరు రాజు దేశపాండే, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.
ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఈ గార్డెన్ పేరు చెప్పండి.
హైదరాబాద్ హైదరాబాద్
ఇక్కడ గార్డెన్ పేరు చెప్పండి.
కేఆర్ గార్డెన్. ఈరోజు కేఆర్ గార్డెన్ కేఆర్ గార్డెన్లో ఈరోజు వైభవంగా మన జిల్లా మన పడి పూజ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా ఈరోజు పిలుపు ఇవ్వడం జరిగింది.
ఏరియా ఏ ఏరియా సార్?
సీతారాం, కరీంనగర్ సీతారాంపూర్.
అట్లా చెప్పండి.
కరీంనగర్ సీతారాంపూర్.
మీరు ఒక రెండు నిమిషాలు. నిన్ను పంపానది తీరాన కీర్తించేము. నిన్ను పంపానది తీరాన కీర్తించేము.
Yeah.